తస్మాత్ జాగ్రత్త పవన్ కళ్యాణ్, పావలా కళ్యాణ్, నోరు జాగ్రత్త. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నాలుక కోస్తాం బిడ్డ. పిచ్చి పిచ్చి ప్రలాపాలు మాట్లాడితే తెలంగాణ వాళ్ళు దిష్టి పుట్టిందంట. ఇటువంటి హౌలాగాన్ని, ఇటువంటి సైకోని తీసుకొని ఉప ముఖ్యమంత్రి చేసి చంద్రబాబు నాయుడు గారికి దండం పెట్టాలి. ఏం నాయన ఈయన దొరికిడానికి డిప్యూటీ సీఎం చేస్తానికి ఈయన బలం ఎంత, ఆయన కెపాసిటీ. లాస్ట్ టైం 2 సీట్లు ఓడిపోయినాడు. ఏదో జుంపాలు పెట్టుకుని ఇట్లా ఊపుకుంటా ఒక కమ్యూనిస్ట్ లీడర్ లాగా కూడా పోతాడు, మళ్ళీ రైటిస్ట్ లా బీజేపీలో కాళ్ళు పట్టుకుంటాడు. ఒక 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 విధానం లేదు, ఒక పాడు లేదు. అప్పుడు ఉద్యమ టైంలో కూడా ఒకసారి పిచ్చి పిల్లలు మాట్లాడితే కేసీఆర్ గారు అన్నాడు, పావలా పవన్ కళ్యాణ్ కాదురా భయ్, నువ్వు పావలా కళ్యాణ్ తునకలైపోతావు బిడ్డ అంటే పారిపోయినావు, మళ్ళీ ఇవాళ అయితే తోకలేస్తా ఉంది అని డిప్యూటీ సీఎం అయినా. అసలు నీ బలం ఏంట్రా బాబు? లాస్ట్ టైం ఎలక్షన్ లో పోటీ చేసి 2 సీట్లలో పోటీ చేసి రెండింటిలో ఓడిపోయినావు. నీకు బలం ఉన్నది. నీ పావలా బలానికి ఆ ముప్పావల బలం తెలుగుదేశం బలం తోడైతే ఇవాళ గెలిచి ఉప ముఖ్యమంత్రి అయి నేనే పెద్ద వీరుని తీరునని విర్రవీగుతున్నా. నీ బలం ఏందో తెలుసా? సున్నారా భయ్. 2 సీట్లలో ఓడిపోతారా ఎవడన్నా? 2 సీట్లలో ఓడిపోయిన వ్యక్తి ఇవాళ తెలంగాణ మీద మాట్లాడేంత గొప్పడు నువ్వు. బిడ్డ నాలుక వస్తాం బిడ్డ, పిచ్చి పిచ్చి ప్రలాపాలు మాట్లాడితే తెలంగాణ వాళ్ళు దిష్టి పుట్టిందంట.